హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన G K sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుంది అనమాట. అలాగే మన వీడియోస్ అనేవి చూడొచ్చు. ఓకే, ఈరోజు వీడియోలోకి వస్తే ఇవి వచ్చి అన్ని తొలి ఈతలు అన్నమాట. అన్ని కొదమ పిల్లలు అన్నమాట. మీకు ఈ పదిహేను ఉన్నాయన్నమాట టోటల్ మన అన్నగారి ధరగా. ఈ పదిహేను ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది అన్నగారిది, కాల్ చేయండి. అలాగే అయితే ఇవి వచ్చి వీటి వివరాలకు వస్తే కనుక ఇవన్నీ సంవత్సరం లోపు పిల్లలు అన్నమాట. ఇవి వచ్చే సంవత్సరం లోపు ఇవి అంట మొత్తం అన్ని. ఇవన్నీ కొదాలు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, అలా కాల్ చేయండి. ఓకే, ఈ అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మహమ్మదాపురం గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లైవ్లోకి వచ్చి చూసుకొని దాన్ని బట్టి మీరు బేరం అడుక్కొని వీలుంటే కొంచెం తీసుకొని, లేకపోతే లేదు. ఓకే, మీరు కూడా మన ఛానల్లో పెట్టి మీ జీవనంలో అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి రెండు నిమిషాలు వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో G K sheep and dairy farm దాని నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. మీ పూర్తి వివరాలు కూడా పంపిస్తే మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం అన్నమాట. మీరు జీవాలు అమ్మేటప్పుడు వీడియో తీసేటప్పుడు ఏవైతే అమ్ముకోవాలనుకుంటున్నారో వాటి క్లారిటీగా తీస్తే కనుక మీ చూసే వాళ్ళకి కొంచెం బాగుంటాయి కనుక వెంటనే సేల్ అవుతాయి అన్నమాట. మీరు ఎట్లా పడితే అట్లా తీసి పంపించేస్తే కనుక మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం కూడా అవదన్నమాట. అట్లాగా ఫోన్ అడ్డంగా పెట్టే తీయండి, కొంచెం లాంగ్ వీడియో చేయడానికైనా ఏమైనా చెప్పడానికైనా బాగుంటుంది అనమాట మీ జీవాల గురించి అనమాట. ఓకే, అయితే వీటి ధర వచ్చి మనకి పద్దెనిమిది వేలు చెప్పడం జరిగింది అనమాట. జత వచ్చి పద్దెనిమిది వేలు చెప్పడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లైవ్లోకి వచ్చి చూసుకొని దాన్ని బట్టి మీరు బేరం అడిగి తీసుకోవచ్చు అన్నమాట. ఏమైనా ఫోన్లో అలాంటివి మాటలు కాకుండా డైరెక్ట్గా ఫోన్ డైరెక్ట్గా వచ్చి చూసుకొని ఓకే అనుకుంటే దాన్ని బట్టి బేరం అడిగి తీసుకోవచ్చు అనమాట. ఇవి టోటల్గా మొత్తం పదిహేను ఉన్నాయన్నమాట. ఇది అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తానండి, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మహమ్మదాపుర గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ లైవ్లోకి వచ్చి చూసుకోండి. Okay, thank you friends.